Hi friends, good morning. Time వచ్చేసి అయితే 6:20 అవుతుంది. ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేయాలనేసి లేసాను. ప్రతి ఇల్లుకి తుడిచేసి పూజ అయితే కంప్లీట్ చేసేస్తాను. vlog కంటిన్యూ అవుతుంది చూడండి. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అయితే morning ఫ్రైడే రోజు morning లాగా. నేను లేచినప్పుడు 6:20 అయిపోయింది. మా ఆయన కూడా నైట్ డ్యూటీకి వెళ్ళిండు, ఈరోజు కూడా రాలేదు. అయితే ఇక అప్పుడు ఫోన్ చేసిండు, 6:10కి ఫోన్ చేసిండు, ఈరోజు కూడా రావట్లే అనేసి. ఇక పూజ చేయాలి కదా, మళ్ళీ పిల్లల్ని స్కూల్లో తోలొచ్చిన తర్వాత లేట్ అవుతుంది కదా పూజ చేయడానికి, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ వాళ్ళకి లేట్ అయిపోతుంది ఆఫ్టర్నూన్ పూజ కూడా చేస్తారు. కనేసి అయితే morning ఆయన ఫోన్ చేయగానే లేచి నేనైతే ఇల్లు తుడిచేసి, ఇల్లుకి తుడిచేసి అయితే పూజ కంప్లీట్ చేశాను. మ్యాక్సిమం 7 వరకు అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. తుడిచేసిన తర్వాత అయితే తుడుస్తున్నాను. బయట మాత్రం మామూలుగా చల్లగా లేదు, ఫుల్ గాలి వస్తుంది. ఇంకా 6:30 అవుతుంది, అప్పటికి కూడా ఇంకా చీకటే ఉన్నది, తెల్లారైతే తెల్లారలేదు. ఇంకా ఫుల్ గాలి వస్తుంది. ఇక లేచి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఊకి తుడిచేసాను. మాకు అన్నయ్య లేస్తే మళ్ళీ చేయనియ్యాడు అనేసి ఆయన లేవ ముందుకైతే.
ఫ్రెండ్స్ ఇగో కడిగి ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను నేను. నా ముగ్గు ఏ విధంగా ఉందో ఒక లైక్ ఇవ్వండి, నా ముగ్గుకి కామెంట్ చేయండి. అంత ముగ్గు కూడా పెట్టేసుకున్న తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేస్తున్నాను. ఇక అప్పటికి లేసిర్రు పిల్లల్ని, లేపంగా లేపంగా అయితే అప్పటికి లేసిర్రు 7కి. వాళ్ళని లేపేసి పూజ అయితే స్టార్ట్ చేశాను నేను. వాళ్ళకి హీటర్ కూడా పెట్టేశాను. హీటర్ పెట్టేసి పూజ స్టార్ట్ చేశాను. ఇక ఆయన ఉంటేనేమో కొంచెం లేట్ అయినా పర్లేదు, 10, 10:30 వరకు అయితే పూజ కంప్లీట్ అవుతుంది. కానీ లేకపోతే మళ్ళీ పూజ చేసుకోవాలి, అటు వంట చేయాలి, మళ్ళీ లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది అనేసి అయితే ఇక లేకపోతే morning 7, 7:30 వరకు పూజ కంప్లీట్ చేసేస్తాను. ఇంకా ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళినా అంతే. ఇక ఒకసారి అయితే ఆయన ఇల్లు తుడిచి పెట్టేస్తే ఆయన మార్నింగే పూజ చేసేసి అయితే వెళ్ళిపోతాడు. ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. వీడియో మొత్తం అయితే చూడట్లేరు, ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, చాలా అవసరం నాకు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలా అనేది ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ రాకపోతే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ విధంగా యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. మా కన్నయ్య లేచిండు, ఏడుస్తుండే అప్పటికి ఎత్తుకోమనేసి, కాకపోతే బ్రష్ పెట్టించేసి వచ్చేసాను ముగ్గురికి బ్రష్లు చేసుకోమని. ఇక బ్రష్లు అయితే చేస్తున్నారు వాళ్ళు. ఇక పూజ అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్టే. తర్వాత నిమ్మలంగా బట్టలు పిండేసుకోవచ్చు, వంట చేసుకోవచ్చు. ఇక
హాయ్ ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. ఇప్పుడైతే 7:30 అయిపోయింది. ఇక పిల్లలకైతే హీటర్ పెట్టేశాను, స్నానాలు చేయించాలి, నీళ్ళు కాగినాయి. లేచారు ఇప్పుడే, ఈయన ఆట ఆడుతున్నాడు, బ్రష్ చేసింది కూర్చొని, ముత్తుకోంగా ముత్తుకోంగా ఇప్పుడు లేచారు. ఇక్కడైతే హీటర్ పెట్టిన, నీళ్ళు వేడవుతున్నాయి. పిల్లలకైతే స్నానాలు చేపిస్తాను ఇప్పుడు. ఇంకా వాళ్ళకి bread roast చేసి పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకైతే ఈరోజు టిఫిన్కి bread roast చేస్తున్నాను. స్నానాలు అయితే చేయించాను ఇప్పుడే. bread అయితే రోస్ట్ చేసి పెడతా. స్నానాలు చేసిర్రు. మా కన్నయ్యకి ఈరోజు సివిల్ డ్రెస్ వేసిన, స్కూల్ డ్రెస్ వేయలేదు. నిన్న చట్నీ కూడా అంతా పూసుకొని వచ్చాను డ్రెస్కి, అందుకోసం సివిల్ డ్రెస్ వేసిన ఆయనకి. పెడతా కాలుతుందా? ఇప్పుడే కట్టించింది. ఇంకా బాటిలల్లో వాటర్ నింపాలి ఫ్రెండ్స్, వీళ్ళకు పాలు పోయాలి, రెడీ చేయాలి. 8 అవుతుంది ఆల్రెడీ టైము. ఆయన అయితే ఈరోజు కూడా రాలేదు, నైట్ డ్యూటీ పోయి. బాధ నైట్ షిఫ్ట్ వస్తే. ఏ షిఫ్ట్ అయినా ఒక షిఫ్ట్ పోయిందంటే ఇంకో షిఫ్ట్కి వస్తాడా రాడా అన్న డౌటే ఉంటుంది. ఎవరైనా రాకపోతే ఖచ్చితంగా చేయాలి. పెద్ద టెన్షన్ ఈ morning టైంలో రాకపోతే పిల్లలతోటి. వాళ్ళు లేవరు తొందరగా, ఈ చలికాలం అయి ఇంకా అసలే లేస్తలేరు, చాలా ఇబ్బంది అవుతుంది. మధ్యాహ్నం తీసుకొస్తాం. స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ అయిపోయింది ఈరోజు. పిల్లల్ని అయితే స్కూల్లో వదిలేసి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీకి చాయ్ పెట్టేసుకున్నాను. చాయ్ తాక్కుంటూ chikkudukaya అయితే జొంచేస్తాను. ఈ దండాలు అన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. ఇక బీరువా కన్నా అడ్డొస్తున్నాయి ఇవి. ఇది ఆరేసేసరికి ఇంటి నిండా టవాళ్ళు అయిపోతున్నాయి, దండాలు అవుతున్నాయి. ఇవన్నీ తీసేస్తాను ఇక బీరువా చదిరేసిన తర్వాత. బీరువా చదరడానికి ముహూర్తం ఎప్పుడు వస్తుందో చూడాలి, టైం వస్తలేదు బీరువా చదరడానికి. ఇప్పుడైతే chikkudukaya ఉంచేస్తాను. ఈ కూరగాయలు అయితే ఏం లేవు, ఒక చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక అవే వండేద్దామనేసి అయితే చిక్కుడుకాయలు తుంచుతున్నాను. ఇక అవి కూడా ఎక్కువ ఏం తుంచలేదు. అసలు నేను టమాటా chikkudukaya curry చేద్దామనేసి అయితే కొన్నే తుంచాను. కాకపోతే చూస్తే ఫ్రిడ్జ్లో టమాటాలు మూడే ఉండే, అవి కూడా ఖరాబ్ అయిపోయినాయి. అట్లా అనేసి కొన్నే ఉంటే ఇక ఒక పూట కన్నా అవుతుంది కదా అనేసి అయితే ఇక ఆ విధంగా కొన్ని చిక్కుడుకాయలు అయితే కర్రీ చేశాను. కాకపోతే గింజలు మాత్రం మస్తున్నాయి చిక్కుడుకాయలల్లో. కూర కూడా చాలా టేస్ట్ ఉంది, ఎక్కువ వండినా టేస్ట్ ఉండదు, కొంచెం వండుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇక టమాటాలు కూడా అయితే ఏమీ లేదు, chikkudukaya fry చేసిన. ఇంట్లో ఎవ్వరు లేరు కదా, సైలెంట్ ఉన్నది, అంత ఎట్లనో ఉంది. ఇంటి నిండా మంది ఉండి లేకపోయేసరికి పిల్లలు కూడా ఒక్కదాన్ని ఉండేసరికి అంత ఎట్లనో అనిపిస్తుంది.
చిక్కుడుకాయలు ఉంచేసాను ఫ్రెండ్స్. బియ్యం కూడా కడిగేసి పెట్టాను.
నేను చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసాను కొంచెం ఉప్పేసి. బట్టలు పిండిన తర్వాత అయితే కూర వండుతాను. ఫస్ట్ అయితే బట్టలు పిండేసుకోవాలి. బట్టలు పిండేసిన తర్వాత వంట నిమ్మలంగా వేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకుని పోతే పని అయిపోతుంది. ఫ్రెండ్స్, బట్టలు పిండడం కూడా అయిపోయింది. వచ్చేసి అన్నం అయితే వండేసాను. ఇక్కడ అన్నం అయింది. chikkudukaya కూర అయితే పొయ్యి మీద వేసాను. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. ఉల్లిగడ్డలు మంచి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పసుపు వేసుకొని చిక్కుడుకాయలు అయితే వేసుకుంటాను. ఇందులో ఉడకబెట్టి పెట్టేసాను కదా ఇవి. అల్లం వెల్లిగడ్డ పసుపు కూడా వేసుకున్నాను. కొంచెం ఆయిల్లో మగ్గింది. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసుకుంటున్నాను. ఉడకబెట్టేసి నీళ్ళు వంపేసి పెట్టాను ఇందులో. అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకోసం కొంచెమే ఉంచాను, కొంచెం ఉన్నది. మళ్ళీ అదొక రోజుకి అవుతుంది అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎక్కువ వండినా టేస్ట్ ఉండదు, అందుకోసం అనేసి అయితే కొంచెమే వండుతున్నాను. దీంట్లో 2 టమాటాలు కూడా అయితే వేసుకుంటాను.
ఇక చిక్కుడుకాయలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి గింజలు. దీంట్లో అయితే ఒక కారం వేస్తే కర్రీ అయితే chikkudukaya fry అయితే రెడీ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా కన్నయ్య స్కూల్ నుండి తీసుకొచ్చిన. ఇంట్లో ఫుల్ చల్లగా ఉన్నది, అందుకోసం మనం వచ్చి కొంచెం పైన కూర్చుందాం ఎండకనేసి. ఎండ మంచిగా ఉంది, పైన వచ్చి పైన కూర్చున్నాం. కానీ గాలి ఫుల్ వస్తుంది, గాలి రాకుంటే మంచిగా ఉండు, గాలి వస్తుంది. ఇంకనేమో ఆట ఆడుతున్నాడు. హాయ్ చెప్పు కన్నయ్య.
హాయ్.
మా ఆయన వచ్చేంతవరకు అయితే ఇక్కడ కూర్చొని, ఇక మా ఆయన వచ్చినాక కిందికి వెళ్తాం. ఇంకా తినలేదు, ఇక మా ఆయన వస్తే తినాలి.